Thank you so much to each and every one once again. And February second bootcut Balaraju అనే సినిమా వెళ్ళి థియేటర్లో చూడాలని తెలుగు ప్రజలందరికీ కోరుకుంటున్నాను. ఒకవేళ నేను లైఫ్లో ఇంతవరకు ఏమన్నా జీవితంలో తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. నా సినిమా నా కోసం కాకపోయినా మా పాషాబాయ్, నేనేంది మళ్ళీ సంపాదించ, కానీ నా పాషాబాయ్ కోసమన్నా సినిమా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంతకన్నా ఎక్కువ ఏం అడగలేను, నా సినిమా చూడండి. సో ఇంతే, ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేను. నా సినిమా చూడండి, bootcut balaraju ఫిబ్రవరి సెకండ్ అందరు వెళ్ళండి. నా దగ్గర పైసలు లేవు పబ్లిసిటీకి, నా దగ్గర లేవు పైసలు మీ దాకా తీసుకు. ఇదే నా ప్లాట్ఫామ్. ఏం చేయాలో అర్థమైతలేదు. అన్నీ చెప్పేసిన, అన్నీ చెప్పేసిన, ఏడ్చిన గీడ్చిన అన్నీ చెప్పేసిన, జీవితంలో ఏం జరిగినా అన్నీ చెప్పేసిన. నా సినిమా చూడుర్రు అంతే, ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పా. Bootcut Balaraju February second. Thank you అండి, thank you.
Thank you Sohel, thank you.
Okay, and ఏం చేస్తున్నారంటే మనము ఈ ఓటీటీ వచ్చినప్పటి నుండి ఇంకా అందరూ రివ్యూస్ చూసి మూవీస్కి పోతున్నారు. అలా రివ్యూస్ చూసి మూవీకి వెళ్తలేరు. ఆ రివ్యూస్ కోసం చాలామంది అయితే కష్టపడుతున్నారు, వాళ్ళకు కూడా హ్యాట్స్ ఆఫ్. కానీ మన bootcut balaraju మూవీకి అయితే తప్పకుండా అందరూ థియేటర్స్లో వెళ్ళి అయితే చూడాలి. మన సోహెల్ అన్న ఈ మూవీ కోసం చాలా అంటే చాలా కష్టపడారు. ఇంకా ప్లీజ్ దయచేసి అందరూ రివ్యూస్ చూసి మూవీకి అయితే వెళ్ళకండి. ఈ మూవీకైనా కాదు, ఏ మూవీకైనా. ఓకేనా? జై Sohel. Chicken chicken mutton mutton.
రే ఎక్కడ్రా నువ్వు అసలు, ఎక్కడి నుంచి వచ్చావురా? ఆ యాటిట్యూడ్ ఏమిటి, ఆ మాటలు ఏమిటి? Anyway, thank you so much everybody. February second థియేటర్స్కి వెళ్ళి తప్పకుండా bootcut balaraju సినిమాని చూడండి, ఆదరించండి and bless everybody in the team. మీ జీతాలతో వాళ్ళ జీవితాలని మార్చండి.